నమస్కారం. ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్కు స్వాగతం. జనగామ జిల్లా కొడకండ్ల మండల కేంద్రంలోని ఐకేపీ సెంటర్లోని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ పాషా షేక్ సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులకు ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రైతులకు ఎలాంటి సమస్యలు తలెత్తినా అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని సూచించారు. వారి వెంట అదనపు కలెక్టర్ రోహిత్ సింగ్, స్టేషన్ ఘన్పూర్ ఆర్డీఓ వెంకన్న, మండల తహసీల్దార్ చంద్రమోహన్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ధరావత్ సురేష్ నాయక్, యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు రాకేష్ నాయక్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు పలువురు ఉన్నారు.
కూడా అయిపోయిందా?
మిల్లర్
ఎందుకు అవ్వలేదు?
సార్, ఇవాళ ఇస్తాను సార్ ట్రక్ షీట్ అయితే.
పర్మిషన్ ఎవరు మీ వాడు రాలేదా?
పర్మిషన్ లేదా?
కాదు, మీ వాళ్ళు రాలేదా? ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు రాలేదు.
ఎందుకు ట్రక్ షీట్ ఎందుకు update అవ్వడానికి?
Truck sheet delay అవ్వడానికి ఏంటి రీజన్? 4వ తారీఖు అమ్మినాడు.
ఇవి వెళ్ళిపోయినాయి, లారీ డిస్పాచ్ అయిపోయాయి.
లేదు సార్, ఓపీఎంఎస్ అయిపోయినాయి సార్.
అయిపోయినాయి సార్. ఓపీఎంఎస్ కూడా కంప్లీట్ అయిపోయింది.
అక్కడ ట్రక్ షీట్ అప్డేషన్ అవ్వాలి. అదేముంది, ఫోన్ చేస్తే అయిపోయి. ఎవడు మిల్లర్? ఎవరమ్మా మిల్లర్ పేరు? సాయా?
కాదు సార్, తిరుమల.
తిరుమల సార్, తిరుమల సార్.
ఏం చేసి చెప్పి తిరుమల సాయితో మాట్లాడి ఈరోజు ట్రక్ షీట్ అప్డేట్ చేయమని డబ్బులు వచ్చేస్తే రేపు.
ఈయనని మనం రెవెన్యూ పర్సన్ కూడా పెట్టాం కదా సార్, మరి మీరేం చేస్తున్నారు? మీరు మాట్లాడుతున్నాం.
అరే మిల్లర్ దగ్గరికి వెళ్ళవా? అరే మిల్లర్ దగ్గరికి వెళ్ళి బాబు ఏం లేదు, వాళ్ళు పంపించేసిండ్రు, ఆ షీట్ ఒకటే అప్డేట్ చేయి, ఆన్లైన్లో కొట్టాలి, బటన్ కొట్టాలి అంతే. నువ్వు కొత్తగా ఏం చేసేది ఏమి ఉండదు. ఓన్లీ దొడ్డు రకమేనా మొత్తం?
ఒక లోడ సన్నది ఉంది సార్ టోటల్గా. మిగతా లోటే.
బాగానే వస్తున్నారు. లాస్ట్ టైం ఎంతమంది వచ్చారమ్మా పోయిన సంవత్సరం?
120 రైతులు వచ్చారు.
120 రైతులు. ఇప్పుడు 95 ఇప్పటికే వచ్చేసారు. 10 రోజుల్లో 95 మంది వచ్చారు.
అవును సార్.
చాలా ఫాస్ట్గా వచ్చారు.
బయట లేదు సార్ రేటు, ఇక్కడ బాగున్నది.
బయట ఎంత ఉంది రేటు?
17, 18.
17,
ఎందుకు దొడ్డు రకాన్ని 1700 1800 ఇస్తున్నారు బయట.
మార్కెట్లో అంతే ఉంది.
రేట్ కూడా కొంచెం కరెక్ట్.